హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు కోడిగుడ్డు ములక్కాడ వంకాయ వేసి కర్రీ అయితే చేస్తున్నానండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఇందులోకి 4 గుడ్లు ఉడకబెట్టుకొని తీసుకున్నానండి. అలాగే పావు కిలో వంకాయలు, 7-8 ములక్కాయ ముక్కలు, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 2-3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఈ గిన్నెలో 4 స్పూన్ల ఆయిల్ అయితే మనం పోసుకోవాలండి. చూడండి, 4 స్పూన్ల ఆయిల్ అయితే పోసాను. ఈ ఆయిల్ కాగాలండి. కాగిన తర్వాత ఇందులోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి కొద్దిగా వేగనిద్దామండి. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి కదా, ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు వేసుకుందాం. చూడండి, ములక్కాయ ముక్కలు వేసుకున్నాం కదా, ఈ ములక్కాయ ముక్కలు నూనెలో బాగా మగ్గాలండి. చూడండి, మగ్గినాయి కదా, ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. ములక్కాయ ముక్కలు బాగా నూనెలో మగ్గినాయి కదండి, ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. అలాగే టమాటాలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. వంకాయ ముక్కలు కండ్రెక్కకుండా ఉండాలంటే ముందే మనం కూరకు సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందామండి. నేనైతే 2 స్పూన్లు సాల్టు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేస్తానండి. చూడండి, పసుపు కూడా వేసి మొత్తం ఒకసారి అయితే కలిపేసుకుంటాను. వంకాయ ముక్కలు పసుపు వేసి కలిపితే వంకాయ ముక్కలు కండ్రెక్కవండి. అలాగే వంకాయ ముక్కలు కూడా తొందరగా మగ్గిపోతాయి మెత్తగా. ఒకసారి కలిపేసుకుందామండి. ఇందులో నేను చింతపండు అలాంటివి ఏం వేయట్లేదు, ఎందుకంటే టమాటాలు వేసాను కదా, ఇలా కూడా బాగుంటుంది. చూడండి, ఇవి నూనెలో మగ్గుతున్నాయి కదా, మనమైతే మూత పెట్టేసుకుందాం. చూడండి, మూత తీసి ఒకసారి చూసుకుందామండి. చూడండి, వంకాయ ముక్కలు అయితే వంకాయలు టమాటాలు చాలా మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఒకసారి కలుపుకొని ఇందులోనే కూరకు సరిపడా కారం వేసుకుందాం. చూడండి, నేను వేసేది పచ్చికారం అండి. నేను అందుకే స్పూనున్నరే కారం వేసాను. వేసుకొని కలిపేసుకున్నానండి. అలాగే ఇందులో కూరకు సరిపడా నీళ్లు కూడా పోసుకుందామండి. పోసుకున్నాక ఇది ఒకసారి కలిపేసుకుందామండి. ములక్కాయ ముక్కలు బాగా మెత్తగా ఉడకాలండి. మనం ములక్కాయ ముక్క మునిగేంత వరకు నీళ్లు పోద్దాం. చూడండి, నీళ్లు సరిపోయినట్లేవు. ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా పోసుకుందాం. పోసుకున్నాక ఒకసారి కలుపుకుందామండి.
చూడండి, పోసుకున్నాం కదా, ఇది కొద్దిగా మరగనిద్దామండి. పులుసు మరిగిన తర్వాత చూపిస్తాను. మూత పెట్టేసుకుందాం. చూడండి, మరుగుతుంది కదా, ఇందులోనే ఉడకబెట్టుకున్న గుడ్లు కూడా వేసేసుకుందాం. ఈ గుడ్లు నేనైతే గుడ్లకి సన్నగా ఘాటు పెట్టానండి. ఈ పులుసు గుడ్లకి వెళ్ళటం వల్ల ఆ గుడ్డు కూడా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. కట్ చేసుకున్న గుడ్లు ఇట్లా ఘాట్లు పెట్టుకున్న గుడ్లోకి ఆ పులుసు వెళ్తే చాలా బాగుంటుందండి. ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టేసుకుందాం. చూడండి, మూత పెట్టుకున్నాం కదా, అయ్యిందేమో ఒకసారి చూద్దాం తీసి. చూడండి, మనం పోసిన వాటర్ అన్నీ మొత్తం ఎగిరిపోయి నూనె సపరేట్ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ములక్కాడ వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.